AGRI FARM TV వ్యూవర్స్కి, ప్రేక్షకులకి, సబ్స్క్రైబర్స్కి అందరికీ నమస్తే అండి. ఇవాటి మన వీడియోలో టాపిక్ వచ్చేసరికి ఫామ్లో ప్రొటెక్షన్ కోసం రెండు రకాలైనటువంటి పద్ధతులు ఉంటాయి. అంటే చుట్టూ ఫెన్సింగ్ కాకుండా ఒకటి సీసీ కెమెరాలు, రెండు వచ్చేసరికి ఆ, కుక్కలు కానీ ఇలా ఏవైతే జంతువులు ఉన్నాయో పెంపుడు జంతువులు అవి, ఇలా ప్రొటెక్షన్ అనేది ఉంటుంది. అంటే మనుషులు అనేది పక్కన పెట్టండి, మనుషులు ఉండరా అంటే ఉంటారండి. ఆ, మనుషులు కాకుండా వేరే ఏదైనా ప్రొటెక్షన్ కోసం మంచిది ఉంది అంటే ఫస్ట్ సీసీ కెమెరా, నెక్స్ట్ కుక్కలు కానీ ఇలాంటివి. ఇందులో ఇవాటి మన టాపిక్ వచ్చేసరికి ఏసీసీ కెమెరాలు నేను యూజ్ చేస్తున్నాను, ఏసీసీ కెమెరాలు వాడుతున్నా, ఏసీసీ కెమెరాలని ఆ, ఎలా వాడుతున్నాను అనేది ఇవాటి వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఇక్కడ చూస్తున్నటువంటి సీసీ కెమెరా వచ్చేసరికి ఆ, మామూలు బుల్లెట్ కెమెరా అంటారు లేదా మామూలు కెమెరా అంటారు. ఇది వచ్చేసరికి నాకు అరౌండ్ టూ థౌజండ్ వరకు పడింది. విత్ వైఫైతో నడుస్తుంది. నాకు ఇక్కడ ఒక మొబైల్ని యాంటీనా పెట్టి ఆ, పెట్టుకున్నాను కాబట్టి నాకు ఇక్కడ సిక్స్ టు సెవెన్ కెమెరాస్ వరకు విత్ వైఫైతో, మొబైల్ నెట్వర్క్ వైఫైతో నడుస్తాయి. ఎందుకంటే ఎటు తిరిగినా కూడా ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ మీటర్స్ వస్తుంది కాబట్టి ఇవి కూడా నాకు సరౌండింగ్స్ అనేవి అంతే ఉంటాయి కాబట్టి ఈ సీసీ కెమెరాల వరకు అయితే సరిపోతుంది వైఫై అనేది, మొబైల్ వైఫై అనేది. నెక్స్ట్ సీసీ కెమెరా ఇదండి. ఇందులో వచ్చేసరికి మనకి రెండు సీసీలు ఉంటాయి, పైన ఒకటి కింద ఒకటి, రెండు సీసీలు ఉంటాయి. ఈ రెండు సీసీలు ఒకటేమో స్టాండర్డ్గా ఉంటుంది, ఒకటి వచ్చేసరికి ఏమో త్రీ సిక్స్టీ డిగ్రీస్. అండ్ దీంట్లో వచ్చేసరికి హ్యూమన్ డిటెక్షన్ అనేది ఉంటుంది. ఓకేనా, ఎవరైనా దగ్గరికి నియర్ బై ఒక టెన్ మీటర్స్ వరకు ఎవరైనా వచ్చారు అంటే ఆటోమేటిక్గా సీసీ అనేది కవర్ చేస్తుంది. అండ్ దీంట్లో ఉన్న ఒక అడ్వాంటేజ్ ఏంటంటే దీనికి విత్ సోలార్ ఉంటుంది. ఇది with solar plus four G SIM inbuilt చేసుకోవచ్చు. ఆ, నేనైతే one twenty eight G B memory card వేసాను. అప్ టు నాకు టెన్ డేస్ నుంచి ఫిఫ్టీన్ డేస్ వరకు బ్యాకప్ వస్తుంది. ఇది అరౌండ్ నాకు ఎయిట్ థౌజండ్ కాస్ట్ పడింది, త్రూ అమెజాన్ నుంచి తీసుకున్నాను. ఇక్కడ చూడొచ్చు, ఆల్రెడీ హ్యూమరల్ డిటెక్షన్ ఏదైతే ఉంటుందో అది చేస్తూనే ఉంది. నేను ఇక్కడ దీని చుట్టూ తిరిగితే అది కూడా నన్ను డిటెక్ట్ చేస్తూ ఉంటుంది. ఆ, ఇందులో రెండు కెమెరాలు ఉంటాయి కాబట్టి విత్ వైఫైతో, విత్ వైఫై are mobile సిమ్తో ఉంటాయి కాబట్టి ప్లస్ సోలారు, ఇలా మనకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి ఎవరైతే బయట పెట్టాలి, కరెంట్ అవైలబిలిటీ లేదు, ఒకవేళ కరెంట్ ఉన్నా కూడా ఒకవేళ దొంగలు వస్తారు అని ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి మాత్రం బెస్ట్ కెమెరా అండి నాకు తెలిసి. ఇందులో కొంచెం కాస్ట్ ఎక్కువ కూడా ఉన్నాయి, అవి ఎవరైనా కావాలంటే ప్రిఫర్ చేసుకోవచ్చు. నేను మాత్రం నా వరకు ఇది సరిపోతుంది నా ఫామ్లో. ఇలాంటివి నాకు మూడు కెమెరాలు ఉన్నాయి విత్ సోలార్ తోటి. వితౌట్ సోలార్ తోటి కరెంట్ నడిచే కెమెరాలు కూడా ఉన్నాయి, అవి కూడా దీంట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఇంకో కెమెరా అండి. ఇది వచ్చేసరికి సేమ్ రెండు కెమెరాలు ఉంటాయి దీంట్లో కూడా. ఇదేమో స్టాండర్డ్ కెమెరా, ఎటువైపు తిరగదు. ఇది వచ్చేసరికి three sixty degrees rotated camera and humeral detection అనేది ఉంటుంది. కాకపోతే దీనికి ఏంటంటే కరెంట్ ఫెసిలిటీ అనేది కావాలి, దీనికి కరెంట్ ఫెసిలిటీ అనేది కావాలి. సోలార్ అనేది దీనికి అవైలబిలిటీ లేదు. అండ్ మనం దీంట్లో ఫోర్ జీ సిమ్ వేసుకోవచ్చు, లేదా విత్ వైఫై తోటి కనెక్ట్ చేసుకోవచ్చు. సేమ్ సోలార్ ఇందాక ఏదైతే చెప్పానో సోలార్ కెమెరా అలానే పనిచేస్తుంది. కాకపోతే ఇది సోలార్ ప్యానెల్ అనేది రాదు కాబట్టి మనం కరెంట్ ఫెసిలిటీని దీనికి అందించాలి. మిగతాయి మొత్తం four G camera, one twenty eight G B memory card వేసాను, లేదా వైఫై తోటి కనెక్ట్ చేసుకోవచ్చు. నేను మాత్రం దీంట్లో కానీ సోలార్ కెమెరాస్లో కానీ నేను సిమ్లు వేసుకున్నాను, ఎందుకంటే నాకు ఎప్పుడు నడవాలి కాబట్టి వైఫై కరెంట్ ఉన్నా లేకపోయినా ఏదైనా ప్రాబ్లం అయినా కూడా ప్రాబ్లం ఉంటుందేమో అని చెప్పేసి నీ వీటిలలో అండ్ వాటిలలో సోలార్ కెమెరాస్లో నేను సిమ్లు వేసుకున్నాను. నెక్స్ట్ ఇంకో కెమెరా చూద్దాము. ఇది నా ఇంకో కెమెరా అండి. ఇలాంటివి నాకు నాలుగు ఉంటాయి. ఒక్కొక్కటి fifteen hundred, around fifteen hundred పడింది. ఇవి వచ్చేసరికి నాకు లోపల ఏదైతే షెడ్లు లోపల ఉన్నాయో అలా షెడ్ లోపల ఉంటాయి ఈ కెమెరా వచ్చేసరికి. ఇలా మొత్తం దగ్గర దగ్గర ఒక పదహారు నుంచి పదిహేడు కెమెరాలు ఉంటాయి. అండ్ ఒక మనిషి ఉంటారు ఎప్పుడు, అండ్ దాంతోపాటు రెండు కుక్కలు ఉంటాయి. ఇలా మొత్తం నా ఫామ్ని మొత్తం కవర్ చేయటానికి ఇలా నేను ప్రొటెక్షన్ అనేది చేసుకున్నాను. కుక్కలు అవి రాకుండా చుట్టూ ఫెన్సింగ్ ఉంటుంది. నెక్స్ట్ పాములు రాకుండా వల ఉంటుంది. అవి కింద నుంచి కూడా దూరే ఛాన్స్ లేకుండా చుట్టూ చీరలు యూజ్డ్ చీరలు ఏవైతున్నాయో ఆల్రెడీ యూజ్ చేసిన చీరలు అవి కట్టేశాను. లేదా గ్రీన్ మ్యాట్ అయినా కట్టుకోవచ్చు. నెక్స్ట్ సీసీ కెమెరాలు, మనుషులు ఉంటారు, కుక్కలు ఉంటాయి. కాబట్టి ఎవరైనా ఫామ్ని స్టార్ట్ చేయాలనుకుంటే మినిమం, ఎందుకంటే మనం లేకపోయినా మనం ఉన్నా మనం లేకపోయినా కూడా మనకి ప్రొటెక్షన్ ఉండాలి. లేదా మనం ఎక్కడికి వెళ్ళినా కూడా మనం మన ఫామ్ని చూసుకోవటానికి అవైలబుల్గా ఉండాలి. కాబట్టి మనం ఇట్లా అట్లీస్ట్ కొన్ని సీసీ కెమెరాలు మనకి ఎంతవరకు అయితే కవర్ అవుతాయో అంతవరకు కవర్ చేయడానికి కొన్ని సీసీ కెమెరాలనైనా ఫిక్స్ చేసుకోవటం అనేది మంచిది.
కాబట్టి ఎవరైనా ప్లాన్ చేసుకోదలుచుకుంటే దయచేసి అమెజాన్ నుంచి కానీ లేదా లోకల్ ఎవరైతే షాపులు ఉంటారో షాపుల నుంచి కానీ వీటిని పర్చేజ్ చేసుకొని పెట్టుకోవచ్చు మీ దగ్గర. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. దయచేసి నా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.